ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. సమస్యల మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఒక కుటుంబానికి పదే పదే కష్టాలు ఏర్పడుతుంటే ఆ ఇంటికి నరదిష్టి ఉందని భావించాలి. అలాగే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత తీష్ట వేసుకొని కూర్చుంటుందో అలాంటి ఇళ్లలో కటిక పేదరికం ఏర్పడుతుంది. ఎవరైతే కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో అలాంటివారికి ఈ వీడియో కంటపడితే మీరు అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఇక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఇల్లంతా విపరీతమైన ధనంతో నిండిపోవాలంటే ఈ వీడియోలో చెప్పే కొన్ని రహస్య పరిహారాలను పాటించి చూడండి. ఇప్పటికే చాలామంది వ్యక్తులు ఈ రహస్య పరిహారాలను పాటించి ఎంతోమంది ధనవంతులయ్యారని మన శాస్త్రాల వివరిస్తున్నాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో త్వరగా స్థిరపడతాము. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తుడు ప్రవేశించకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏదైనా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టండి. ఖచ్చితంగా మంచి మార్పును గమనిస్తారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తారు. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే డబ్బు కష్టాలు త్వరగా తొలగిపోతాయి. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పెడుతున్నారో అలాంటివారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఇక మనలో చాలామంది తరచూ డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. జీవితంలో అదృష్టమనేదే ఉండదు. అలాంటివారు ఇంటి గుమ్మం ముందు మర్రి చెట్టు వేర్లను కట్టుకోండి. మర్రిచెట్టు వేర్లకు చాలా అద్భుతమైన శక్తులు ఉంటాయి. మన హిందూ రహస్య గ్రంథాలలో మర్రిచెట్టు వేర్ల గురించి ఎన్నో విషయాలు చెప్పారు. కాబట్టి ఎక్కడైనా మర్రిచెట్టు కనిపిస్తే దాని ఓడల నుండి కొన్ని వేర్లను తీసుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా కట్టిన ఐదో రోజు నుండే ఎన్నో శుభవార్తలను వింటారు. ధనవంతులయ్యే అవకాశం పుష్కలంగా ఉంటుంది. చీపురును మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాము. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి ఒక కొత్త చీపురుని తెచ్చుకోండి. శుక్రవారం చీపురు కంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ వెళ్ళిపోతాయి. చాలామంది ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటుంది. స్వస్తిక్ గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ చిహ్నం ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది.
కాబట్టి మీ ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇక మీ కుటుంబమంతా సర్వసౌఖ్యాలను అనుభవిస్తారు. మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఎండు ఖర్జూరాను నివేదించండి. ఎండు ఖర్జూరాలు దేవునికి సమర్పిస్తే గృహయోగం కలిసొస్తుంది. త్వరగా ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. బీరువాను లక్ష్మీరూపంగా పోలుస్తారు. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం బీరువాను ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇల్లంతా విపరీతమైన ధనంతో నిండిపోతుంది. వద్దన్నా సరే మీ ఇంట్లోకి డబ్బు వచ్చి చేరుతుంది. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా పోలుస్తారు. అయితే ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని తెచ్చుకోండి. పుట్టింటి నుండి ఏనుగు విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. రాత్రికి రాత్రే అదృష్టం కలిసొస్తుంది. ఏనుగుకు అలాగే లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి పుట్టింటి నుండి ఒక ఏనుగు విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే వారానికి ఒకసారి మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. చాలామంది నరదిష్టి దోషాలతో ఇబ్బంది పడతారు. తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటివారు ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఎడమ కాలికి నల్ల దారం ఉంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలో ఒక లవంగాన్ని వేసి మీ కోరికలను దేవునికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. పది రోజుల్లోనే మంచి శుభవార్తను వింటారు. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు మీ పూజ గదిలో కొన్ని యాలకులను పెట్టుకోండి. పూజ గదిలో యాలకులు ఉంటే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. నెమలి ఈకలు డబ్బును ఆకర్షిస్తాయి. పూజ గదిలో ఒక నెమలి ఈకను పెట్టుకుంటే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి. పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇక మీ ఇల్లంతా ఆనందంతో నిండిపోతుంది. రాళ్ల ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ల ఉప్పును వేయండి. వారానికి ఒకసారి ఈ ఉప్పును మార్చండి. ఇలా ఒక నెల రోజులపాటు మీ ఇంటి ఈశాన్యంలో రాళ్ల ఉప్పు ఉంటే ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తథాస్తు దేవతలను నిజంగానే ఉన్నారట. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారట.
కాబట్టి ఈ అద్భుతమైన సమయంలో మీ మనసులో ఏదైనా కోరుకుంటే తథాస్తు దేవతలు తథాస్తు అనగానే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి దగ్గర గోరింటాకు చెట్లు ఉండకూడదు. మన ఇంటి పరిసరాల్లో ముళ్ల చెట్లు ఉంటే మన జీవితం పేదరికంతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.